హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు చికెన్ లాంటి కర్రీ చేసుకుంటున్నామండి. చికెన్ కాదు, సాటర్డే కదా, చికెన్ తినం కదా, అందుకని ఆలు మిన్మేకల కర్రీ చేసుకుంటున్నామండి. చాలా సింపుల్గా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇక్కడ నీళ్ళు వాటర్ బాయిల్ చేసుకున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. కొంచెం మిన్మేకలు ఉన్నాయి కదా, ఈ వాటర్లో వేసుకోవాలి. గ్యాస్ ఆపేసుకుందామండి. వాటర్ బాయిల్ అయిపోతుంది, సరిపోతుంది. అది కొంచెం వేడవుతే చాలు నీళ్ళు. మిన్మేకలు ఇట్లా వాటర్లో వేసుకుంటే కొంచెం ఎక్కడైనా డస్ట్ ఏదన్నా ఉన్నా పోతుంది. ఒక 10 నిమిషాలు వాటర్లో ఉంచేద్దాము. ఈలోపు పక్కన పోపు పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. నూనె వేడైపోయింది. పోపు దినుసులు, ఎండుమిరపకాయ ఒకటి, కరివేపాకు. పోపు వేగిపోయింది. కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి అండి. ఇవి మొత్తం కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అండి. ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయింది కదా, వేగిపోయినాయి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు టమాటాలండి కట్ చేసుకున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము. మీరు కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, మేమైతే ఖచ్చితంగా ఎక్కువే తింటాము. సరిపడా సాల్ట్, మొత్తం మంచిగా కలిపేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూను కొబ్బరి పొడి. నేను ముందే వేస్తాను ఒక స్పూన్, కొంచెము లాస్ట్లో కానీ మళ్ళీ వేసుకుంటాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం మంచిగా.
మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. మూత తీసి చూద్దామండి. మంచిగా మగ్గిపోయింది టమాటాలు. ఇప్పుడు నేను ఆలు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను, వేస్తున్నాను. మేకలు ముందు వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఇవి తీసేద్దాం నీళ్ళల్లో నుంచి. నీళ్ళని పిండేసుకున్నామండి. ఇప్పుడు కర్రీలో వేసుకుందాం. మిల్ మేకలు అందులో వేసుకుందాము కర్రీలో. ఆలు మిల్ మేకల కర్రీ, కర్రీ కాదండి కుర్మా, చాలా బాగుంటుంది కాంబినేషను, సూపర్ టేస్ట్ ఉంటుంది. మొత్తం కలిపేసుకున్నాక వాటర్ వేసుకుందాం కాస్త. గ్యాస్ హైలో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. మూత తీసి చూద్దామండి. నాకు గ్రేవీ కావాలని కొంచెం వాటర్ వేసాను నేను. మీకు కావాలంటే తిక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా అండి, నేను ప్రతి కూరలో గరం మసాలా వాడతాను, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి అండి, 1 స్పూన్ వేస్తున్నాను. ఇందాక 1.5 స్పూన్ అట్లా వేసాం కదా. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. నేను వేసిన ఉప్పు కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంది కదా. ఒక 2 నిమిషాలండి, ఇంకా మూత పెట్టేసుకుందాం. పైనుంచి కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం. రెడీ అయిపోయిందండి మిల్ మేకల ఆలూ కుర్మా. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా మిల్ మేకల ఆలూ కుర్మా తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.